రఘురామకృష్ణరాజు గారి ఇలాకా ఒకప్పుడు నర్సాపురం పార్లమెంట్ నియోజకవర్గం. ఆ నర్సాపురం నియోజకవర్గంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించారు. రోడ్ షోలో పాల్గొన్నారు. కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. Chandrababu నాయుడు గారి గురించి మాట్లాడారు. స్థానికంగా అక్కడున్న వాళ్ళిద్దరు అభ్యర్థుల్ని పరిచయం చేశారు. ప్రసాద్ రాజు గారితో పాటు అక్కడ ఉమాబాల ఎవరైతే ఉన్నారో పార్లమెంటు అభ్యర్థినిగా వైసీపీ తరఫున బరిలోకి దిగుతున్న బీసీ నాయకురాలు ఆమె ఉన్నారు. ఆమె ఒక అడ్వకేట్ కూడా. వాళ్ళిద్దరిని పరిచయం చేస్తూ కొన్ని సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. తెలుగుదేశం పార్టీ గురించి ప్రత్యర్థులను ఉద్దేశించి బెంజ్ కారు ఇస్తామంటారు, బంగారు ఇస్తానంటారు, మీరు నమ్మకండి, అమలు కాని హామీలను అయితే ఇచ్చేస్తున్నారు అంటూ అవి రెగ్యులర్గా చేసే వ్యాఖ్యలు. కాకపోతే అది రఘురామకృష్ణరాజు గారి నియోజకవర్గం. స్టిల్ ఈ రోజుకి ఒక రకంగా ఆ నియోజకవర్గ ఎంపీ ఆయనే, ఇంకా టైం ఉంది కాబట్టి రెబల్ ఎంపీ పైగా. కానీ ఎక్కడా కూడా పెద్దగా రఘురామకృష్ణరాజు గారి గురించి మాట్లాడలేదు, ఆయన ఊసెత్తలేదు, అక్కడ ఆయన మీద ఎటువంటి విమర్శలు చేయలేదు. ఎందుకంటే పైగా ఆయన అక్కడ ప్రత్యర్థి కూడా కాదు కాబట్టి ఎక్కడా కూడా ఆయన ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన స్థాయిలో Chandrababu గారి మీద విమర్శలు చేస్తున్నారు కానీ కింది స్థాయి నాయకుల మీద ఎక్కడ ఆయన విమర్శలు చేయట్లేదు. ఇంతకుముందు చూసుకుంటే ఎక్కడికక్కడ వెళ్ళినప్పుడు Chandrababu నాయుడు గారు ఆ లోకల్ నాయకులను కూడా విమర్శించేవారు. గతంలో అదే ప్రాంతంలో వెస్ట్ గోదావరిలో తిరిగినప్పుడు ఆ తణుకు తిరిగినప్పుడు అక్కడ కారుమూరి నాగేశ్వరరావుని విమర్శించారు. మంత్రిగా ఉన్న కారుమూరి నాగేశ్వరరావు ఆయన మీద కొన్ని ఆరోపణలు చేశారు. భూములు దోచేసావు, అవి దోచేసావు, ఇది చేసావు అని దానికి ఆయన కౌంటర్ ఇచ్చారు. అంటే ఒకసారి స్థాయి తగ్గి మాట్లాడడం అది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎక్కడికి వెళ్ళినా Pawan కళ్యాణ్ విమర్శిస్తారు, లేదంటే Chandrababu ను విమర్శిస్తారు, అంతే తప్ప లోకల్ నాయకులను విమర్శించరు. తక్కువ, చాలా తక్కువ. ఇక్కడ కూడా అంతే. అసలు రఘురామకృష్ణరాజు గారు ఊసెత్తలేదు. ఎందుకంటే ఆయన గురించి మాట్లాడితే మళ్ళీ ఆయన దానికి ఏదో ఒకటి కౌంటర్ ఇస్తారు, అనవసరంగా ఆయన స్థాయి పెంచినట్టు అవుతుందేమో. మొత్తం మీద చాలా బ్యాలెన్స్డ్గా అయితే మాట్లాడారు. ఆయన చెప్పాల్సుకున్నది చెప్పి దాదాపు ఒక 10 నిమిషాల పాటు ఒక పక్కన నడినెత్తిన ఎండ ఓరెత్తిపోతుంది, దాదాపు 40 డిగ్రీల పైగా ఉష్ణోగ్రత ఉంటుంది. ఆయన రావడం, ఆయన్ని చూడడానికి భారీగా జనం రావడం, నిజంగా రేపొద్దున మరి నర్సాపురం ఎవరి సొంతం అవుద్ది అనేది కీలకం.